నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం రెండో డివిజన్ గుడుగులపాడులో వైసీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేవుని దర్శనంలో హెచ్చుతగ్గులుగా చూస్తున్నారని, పూజారి సమన్యాయం పాటించడం లేదని ఆరోపిస్తే అనవసర వాదనలు చేసుకోవడం సరికాదని పడిగనేటి మహేష్ హెచ్చరించారు. నకిలీ రిజిస్ట్రేషన్ అంటూ నోటుకొచ్చినట్లు మాట్లాడటం తగదని, మీలో సత్తా ఉంటే ఎండోమెంట్ వద్ద నిరూపించుకోండని సూచించారు. ప్రభుత్వ అధికారుల సంతకాలు స్టాంపులు చేసేందుకు నేను అధికారిని కాదు, మా అమ్మ సర్పంచ్ అయినందున సర్పంచ్ స్టాంపు ఉంటుంది, మా నాన్న కార్పొరేటర్ అయినందున కార్పొరేటర్ స్టాంపు ఉంటుంది. అనవసర వాదనలు మానుకొని గ్రామాభివృద్ధికి పాటుపడాలని సూచించారు.
ప్రెస్ మీట్లో ఏం మాట్లాడారు? దేవాలయం గురించి అడిగినప్పుడు మేము ముందు నేను కార్పొరేటర్ చేయాలని అన్నాడు అని చెప్పి దాని గురించి చెప్పడం కాదు. నేను అభిషేకం అడిగాను, అభిషేకం అనిల్ చేయొద్దని చెప్పాడు, స్వామి చెప్పాడని చెప్తున్నాను కదా, రికార్డు ఉందని చెప్పాను కదా నేను. దాని గురించి కార్పొరేటర్ కార్పొరేటర్ పవర్ ఉంటే నీచులు ఉన్నప్పుడు ఎంత మాట్లాడుతున్నా వాళ్ళు పొద్దున్న లేచి గొడవలకు వస్తారు.
పవర్ మీ కదా ఉండేది, ఆయన రావద్దండి దానికి.
ఒక ప్రజాప్రతినిధి గొడవలకు బాడు. పొద్దున్న లేచి రోడ్లోకి పోయి గొడవలు పడాలంటే వాళ్ళలాగా మేమేమి విడిచిపెట్టేసిన వాళ్ళం కాదు. స్వామి మీ పూజలు ఆపమన్నాడు, పలానా మేకలు అనిల్ అని చెప్పాడని చెప్పి మాకు చెప్పిన తర్వాత మేము పోయి స్వామి ఆయన ఆపమనే దానికి ఆయన ఎవరు, దేవస్థానం అందరిది, పూజలు చేసుకోవాలా అని చెప్పి మేము పోయి అడిగాం అంతే. ఆడకే ఆ సమస్య స్వామికి ఇష్టమైతే చేస్తాడు, లేకుంటే మేము పైన వాళ్ళకి చెప్పుకునే చెప్పుకుంటాము. మా పూజలు మాకు జరగాలని రాసి పెట్టుంటే మేము జరుపుకుంటాం అంతే. ఆడికి ఇష్యూ అయిపోయింది కదా. పక్క రోజు ప్రెస్ మీట్లో ఆయన ఏం పెట్టి ఏం మాట్లాడాడనేది మీకు తెలుసు కదా. అవన్నీ ఆయన మాట్లాడిన తర్వాత మేము ఇవన్నీ మాట్లాడుతున్నాం. నిన్న నిన్న పెట్టిన ఆయన సబ్జెక్ట్లో నేను మీకు ఒక్కొక్కటిగా చెప్తున్నా. ఫస్ట్ లైట్ల గురించి చెప్పాడు. లైట్లు గ్రీన్ కలర్ ఉంటే ఒక పార్టీ సింబలా, లైట్లు తీసేస్తే గోడ బల్లలో పెయింట్లు వేసేస్తే అవన్నీ రంగులు రంగులు ఉన్నాయని తీసేసావు నీ ఇష్ట ప్రకారం. ఒకరు వ్యక్తిగతంగా వేయించినాయి వాళ్ళు ఇష్టం వచ్చిన రంగు వేసుకుంటారు, దాన్ని తీసేదానికి నువ్వెవడో?
అంటే దాతలు ఇచ్చారా అవి?
నువ్వేమన్నా దాతలు ఇచ్చా? దాతలు ఇచ్చినాయి.
లైట్లు దాతలు ఇచ్చినాయా?
అవును, దాతలు ఇచ్చినాయి, వాళ్ళు ఇష్టం వచ్చిన రంగు వేసుకుంటారు, నువ్వెవరు తాకేదానికి? స్టాంపులు, విఆర్ఓలు, ఎంఆర్ఓలు సంతకాలు నేను పెడుతున్నానంట. ఒక చదువు అనేది ఆలోచన శక్తి ఉంటే మా అమ్మ సర్పంచ్ అయినప్పుడు సర్పంచ్ స్టాంప్ ఉంటుంది, మా నాన్న కార్పొరేటర్ అయినప్పుడు కార్పొరేటర్ స్టాంప్ ఉంటుంది. ఈ ఎంఆర్ఓ సీళ్ళు, విఆర్ఓ సీళ్ళు తహసీల్దార్ కార్యాలయంలో ఎంఆర్ఓ సీలు ఉంటుంది, విఆర్ఓ ఇంటికాడ ఆయన జోబిలో ఉంటుంది ఎప్పుడు విఆర్ఓ సీలు. నీకేమైనా కావాలంటే పోయి వాళ్ళ కాడ పోయి వేయించుకో. సంతకాలు ఫోర్జరీలు చేస్తే ఏదన్నా ఉంటే ఒకటి తీసుకొచ్చి చూపించి పలానా ఆయన చేశాడని నిరూపించు. ఆధారాలు లేని ఆరోపణలో నిరుపయోగం. ఏదంటే మాట్లాడటం ఈజీయే, ఏదో కెమెరా ఆన్ చేశారని చెప్పి మాట్లాడితే సరిపోద్దా? ఆధారాలు లేని ఆరోపణలు నిరుపయోగం. తెలియని వ్యక్తి, ఛార్జింగ్ పెట్టుకుందే ఇంట్లో నుంచి బయటికి రాని వ్యక్తి, బయటికి రాలేడు. ఛార్జింగ్ పెట్టుకోకుంటే ఇంట్లో నుంచి బయటికి రాలేడు. ఆయన మా తండ్రి గారి గురించి దొంగ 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 అని సంబోధించాడు. అయ్యా మేకల సురేషు, దొంగ ఎవరో దొర ఎవరో గ్రామంలో అడిగితే తెలుస్తుంది, కానీ నీ స్థాయి గ్రామంలో కూడా అడగలేని స్థాయి నీది. గ్రామంలో జనాలను అడగలేని స్థాయి నీది. అర్థమైందా? ఇంకోటి, నీ స్థాయి గురించి నీ తండ్రి మేకల రమణయ్య గారిని అడిగితే ఏమి చెప్పాడనేది మాకు తెలుసు. ఏమి చెప్పాడంటే, నీలాంటి నీచుడు, నీలాంటి దుర్మార్గుడు, నీలాంటి మోసగాడు, మీ కుటుంబ సభ్యులని ఎంత క్షోభ పెట్టావో అది గ్రామస్తులందరికీ తెలుసు. మీ తండ్రి గారే మాకు చెప్పారు. నువ్వు చెప్పిన పల్లేటి వెంకట్రమణ ఆయన రెండు వేల పదిహేనులో రెండు వేల పదిహేను పదహారులో విఆర్ఓ చేత పొజిషన్ సర్టిఫికేట్ తెచ్చుకొని దొంగ రిజిస్ట్రేషన్ చేసుకుంది నీ నువ్వు మీరు చేయించింది పల్లేటి వెంకటరమణ చేత. దాని గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోవాలి. వారం రోజుల్లో న్యాయస్థానం తీర్పు ఇస్తుంది. ఎవరు న్యాయం ఉంటే వాళ్ళదే తేలుతుంది. రికార్డులో ఉన్నప్పుడు మారుస్తారు కదా కార్పొరేషన్ ఆఫీసులో, ఇది ఎండోమెంట్ దయా, నీ పేరు మీద ఎందుకు వస్తుంది, దేవస్థానం పేరు మీద ఇంటి పన్ను ఇస్తామని చెప్పి చెప్పొచ్చు కదా. అది చేయించు ముందు. అవన్నీ చేత రాకుండా పదేళ్ళు పట్టుకుని దేవస్థానం నేను పోరాడుతున్నా, గ్రామస్తులకు అవసరం లేదంటే గ్రామస్తులకు ఎవరికి అది ఎండోమెంట్ కాదని తెలుసు. పొద్దున్న లేచి నువ్వే ఏంటంటే అది ఎండోమెంట్ ఎండోమెంట్ అని వాదిచ్చావు. ఆఖరాకు రికార్డు చూస్తే అది ఎండోమెంట్దే కాదు. ఫైట్ చేయండి. ఇప్పటికైనా ఎంత దండారు డబ్బులు, ఆ డబ్బులు మొత్తం తీసుకొచ్చి మీరు లెక్కలు దాల్చండి. ఇంకోటి, నా సహచరుడు కనుపూరు వెంకటేశ్వర అని చెప్పావే, ఇప్పుడు అంత సహచరుడు అయిపోయినాడయా నీకు? నువ్వే వెంకటేష్ డబ్బులు దండుతుంటే కనుపూరు వెంకటేశ్వరులు వాళ్ళ నాన్న వాళ్ళు దేవస్థానం పేరు చెప్పుకుని డబ్బులు తినేస్తున్నారని చెప్పి చెప్పిన వ్యక్తివి కదా. ఊరంతా ఊర్లో జనాలను అడుగు చెప్తారు.
చెన్నకేశవ గుడికి సంబంధ చెన్నకేశవ స్థలానికి సంబంధించి చెన్నకేశవ గుడి దగ్గర చర్చ పెడదాం, ఓటింగ్ పెట్టండి అన్నారు.
చెప్పారు పెడదామని, పెడదాం. పోలేరమ్మ మిట్టకు సంబంధించి అదే రోజు చెన్నకేశవ గుడికి చర్చి పెట్టిన రోజే పోలేరమ్మ గుడికి సంబంధించి కూడా చర్చి పెడదాం. ఆ స్థలం ఆక్రమణలో ఉందా లేదా అనేది కూడా చర్చ పెడదాం. ఆ రెండింటి మీద ఓటింగ్ పెట్టండి, గ్రామస్తులందరూ పాల్గొంటారు, ఓటింగ్ చేస్తారు. తర్వాత పోలేరమ్మ మిట్టకు సంబంధించి మేము ఒక అర్జీ ఇచ్చాం. అంటే ఇది మొత్తం ఆక్రమణకు గురైంది అని చెప్పి అర్జీ ఇచ్చాం. అర్జీ ఇస్తే దాని మీద కోర్టుకు పోయి స్టే తెచ్చారు. ఏమని, అది పోలేరమ్మ మిట్టది కాదు వాళ్ళదేనని చెప్పి, పోలేరమ్మది కాదు వాళ్ళదే అని చెప్పి స్టే తెచ్చారు. స్టే తెచ్చి నోటీసులు కూడా పంపించారు ముగ్గురు వ్యక్తులు.
నా పేరు ఆంజనేయ కుమారు, మా నాన్న పేరు రమణయ్య. వీళ్ళు చరిత్ర చరిత్ర అంటున్నారు. ఒకసారి నలభై సంవత్సరాల చరిత్ర చూసుకోమనండి. బీసీ కాలనీలో అరవై ప్లాట్లు తెచ్చి మా నాన్న ఇక్కడ వెంకటాద్రి నాయుడు అని ఉన్నాడు, పక్కనే మూడో ప్లాటు, ఆయనతో పోరాడి హైదరాబాదులో సివి శేషారెడ్డి జనార్దన్ రెడ్డి హయాంలో డెబ్బై నాలుగులో బోర్డులో ఆర్డర్ తెచ్చి పంచిన ఘనత, ఆ చరిత్ర ఇక్కడ ఎవరిని అడిగినా చెప్తారని నేను చెప్తున్నా. అదే చరిత్ర ఈరోజు మీరు చూడండి. నా ఇల్లు అదే అరవై ప్లాట్లు మీరు పెంచుంటే కనీసం యాభై ప్లాట్లు మీ ఓ బంధువుల మీద రాసుకునే వాళ్ళే. కానీ మా నాన్న అటు చేయలే, అరవై ప్లాట్లు తెచ్చి నిజాయితీగా పంచి ఈ రోజుకి కండికి రమణయ్య ఈ ప్లాట్లు ఇచ్చారని ఘనత అనే చరిత్రలో నిలబడిపోవాల. అంతేగాని మేము మాది చరిత్ర మాది చరిత్ర అంటే మీది ఏమి లేదు.
మూడు ఎకరాలు అని చెప్పు, పది పద్దెనిమిది ఎకరాలు కూడా కాదు.
కారుదుంప రామయ్య అంటే ఈరోజు మాకు అభిమానమే. కారుదుంప రామయ్యతో మేము తిరిగాం, పది సంవత్సరాలు తిరిగాం. కారుదుంపలకు ఒక చరిత్ర ఉంది గుడపలపాలు. గుడపలపాడే కాదు, ఈరోజు ఏ అటు తిరుపతి సైడ్ ఎత్తుకున్న కారుదుంపలకు ఒక చరిత్ర ఉంది. కారుదుంప ఆమె రమణమ్మ అనే ఆమె సర్పంచ్గా పోటీ చేసింది. కారుదుంప రామయ్య కార్పొరేట్గా ఆ చరిత్ర ఉంది. మేము తిరిగాం, పది సంవత్సరాలు రామయ్యతో తిరిగాం. నువ్వు ఈరోజు మా కారుదుంప వాళ్ళ స్నేహితులు అంటున్నావు. నువ్వు కారుదుంప రామయ్యని ఓడించావు. ఓడించాలని కంకణం కట్టుకొని మేకల అరి వాళ్ళతో తిరిగి కారుదుంప రామయ్యని ఓడించిన నువ్వు అట్టట నీచుడు నువ్వు.
ఓడించామంటే మరి ఓడి
ఈరోజు అవసరం వచ్చేలేక కారుదుంప వాళ్ళు అంటావు. ఇదే కారుదుంప రామయ్య పోటీ చేసినప్పుడు నువ్వు ఏడుండవు? నీలో ఎన్నో ఉండయి. కానీ ఇది గుడి సమస్య, మేము మాట్లాడింది పూజారి సమస్య. పూజారి గ్రామంలో ప్రతి ఒక్కరికి పూజ చేయాలా. మేము పోతే దోముకునేది మమ్మల్ని టార్చర్.